నమస్కారం జ్యోతి మ్యాట్రిమోని మ్యారేజ్ బ్యూరోకి స్వాగతం వ్యవస్థ బాగుంటే సమాజం బాగుంటుంది కాపురం బాగుంటే జీవితం బాగుంటుంది ఎప్పుడైనా బంధువుల ఇంటికి వెళ్ళి రెండు రోజులు ఉండాలంటే కొత్త చోటు అలవాటు లేని వాళ్ళు అని ఇబ్బంది పడతాం కదా అలాంటిది ఒక వ్యక్తి వివాహ బంధం ద్వారా కొత్త కుటుంబంలోకి అడుగు పెడితే మధ్యలో ఎన్నో ఆలోచనలు అనుమానాలు ఇరు కుటుంబాలను తొలిచివేస్తాయి అటువంటి అనుమానాలకు అంతర్మతనానికి తావు లేకుండా మీకు మంచి సంబంధాన్ని అనుకూలమైన జీవిత భాగ్యస్వామిని వెతికి పెట్టే బాధ్యత మాది ఇందుకు మీరు చేయవలసిందల్లా వరుడు లేక వధువు పూర్తి వివరాలను మాకు పంపించడమే మీ వివరాల ప్రకారం మీకు నచ్చిన కోడలు అల్లుడిని చూసి పెట్టే పూచి మాది మర్చిపోకండి నమ్మకం మీది బాధ్యత మాది మీ వివాహ సంబంధాల కోసం జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్ మరియు హిందూ మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేయించుకోండి అలాగే ఉచిత వివాహ సంబంధాల కోసం టెలిగ్రామ్ లో మాట్రిమొని ఇండియా అని సబ్స్క్రైబ్ చేసుకోండి సంబంధాల వివరాలను ఉచితంగా చూసుకోవచ్చు ఆ ప్రొఫైల్స్పై ఆసక్తి ఉంటే ఎనిమిది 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 ఆరు రెండు నాలుగు సున్నా సున్నా ఎనిమిది నంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే చాలు పూర్తి వివరాలు తెలియజేస్తారు